ప్రేక్షకులకు నమస్కారం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. మార్చి నెల శుభ మార్చి నెల మాస ఫలాలు మనం ఇప్పుడు చెప్పుకుందాం. మార్చి నెలలో మనకి ముఖ్యమైన పండుగ ఉగాది. అంటే మన తెలుగు కొత్త సంవత్సరం ప్రారంభం అవుతుంది. మార్చి నెల ఇరవై తొమ్మిదో తారీఖున మనకి ఉగాది చైత్రమాసం శుక్లపాడ్యమి మొదలవుతుంది. ద్వాదశ రాశుల్లో తదుపరి రాశి మీనరాశి. ఇది ఆఖరి రాశి, పన్నెండవ రాశి. మీనరాశికి అధిపతి గురువు. మీనరాశిలో పూర్వాభాద్ర నాలుగో పాదము, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. మీనరాశిని ఈ ఇప్పుడు ఈ మార్చి నెల మీనరాశి వారికి అనుకూలమా ప్రతికూలమా అనేది ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. మీనరాశి లగ్నంగా చేసుకుంటే లగ్నంలో రాహువు, శుక్రుడు, బుధుడు ఉన్నారు. తృతీయంలో గురువు ఉన్నారు వృషభంలో, చతుర్థంలో కుజుడు ఉన్నారు అంటే మిథునంలో, కన్యలో కేతు ఉన్నారు, వ్యయంలో అంటే పన్నెండో కుంభంలో రవి శనులు ఉన్నారు. వ్యయంలో రవి శనులు ఉన్నారు అని అంటే వ్యయం అంటే ఖర్చులు. అందువల్ల వీళ్ళకి ఖర్చులు, ఆదాయం బాగా ఖర్చు అయ్యే అవకాశం చాలా ప్రబలంగా కనిపిస్తుంది. అంతేకాకుండా లగ్నంలో రాహు శుక్రులు ఉండడం కూడా అంత మంచిది కాదు. రాహు ఇబ్బంది పెట్టేటటువంటి గ్రహము. అలాగే రాహువు, శుక్రుడు, బుధుడు అంటే అది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పవచ్చు. వీళ్ళకి ఈ మార్చి ముప్పయో తారీఖు మార్చి ఇరవై తొమ్మిదిని మనకి ఉగాది వస్తుంది. ఆ ఉగాది రోజుకి మే నెలలో ఆరు గ్రహాల సంచారం జరుగుతుంది. దీనివల్ల వీళ్ళకి కొంచెం కష్టకాలం జరగచ్చు, మానసికమైన అశాంతి రావచ్చు, చిన్న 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 అనారోగ్య సమస్యలు కూడా వీళ్ళకి వచ్చే అవకాశం చాలా ఉంది. ప్రతి పనిలోనూ ఆటంకాలు ఉంటాయి. వీరు అసలు ఊహించరు ఇటువంటి ఇబ్బంది వస్తుంది అని. అటువంటి ఇబ్బందులు వీళ్ళకి చాలా వస్తాయి. కాకపోతే వీళ్ళు కొంచెం సమయస్ఫూర్తిని ఉపయోగించి ఆ ఇబ్బందుల్ని, ఆటంకాలని వీళ్ళు ఎదుర్కోగలుగుతారు. వీళ్ళకి మనోధైర్యం ఉండడం మూలంగా ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా వాటిని ఎదుర్కోగలిగే ధైర్య సాహసాలు ఈ రాశి వాళ్ళకి బాగా ఉన్నాయి.
విద్యార్థులకి మంచి కాలం. వీళ్ళు బాగా కష్టపడితే బాగా చదువుతారు, మంచి మంచి అభివృద్ధిలోకి వస్తారు. వీరికి సమయస్ఫూర్తి ఎక్కువ. ఎక్కడ ఎట్లా ప్రవర్తించాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, సమయానికి తగినట్టుగా మాట్లాడడము వీళ్ళకి వెన్నతో పెట్ వెన్నతో పెట్టిన విద్య. అందువల్ల వీళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా సమస్యల్ని చాలా ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. బంధుమిత్రులతో మాటలు పడే అవకాశం ఈ రాశి వారికి చాలా ఉంది. ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బంధుమిత్రులతో మాట్లాడేటప్పుడు వాళ్ళ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఆలోచించి వీళ్ళు సరైన సమా మంచిగా మాట్లాడడం చాలా అవసరము. వాళ్ళని తోలనాడుకుంటే వాళ్ళ వాళ్ళతో చెడ్డగా చెడ్డ సంబంధాలు చెడిపోతాయి కనుక బంధుమిత్రులు ఒక మాట అన్నా కూడా వాళ్ళ మీద కోపం తెచ్చుకోకుండా వాళ్ళతో సంయమనం పాటించి మాట్లాడడం చాలా అవసరం. ఇంట్లో చిన్న చిన్న మార్పులు జరుగుతాయి. ఆ మార్పులు కూడా పెద్ద ఖర్చు కాకుండా చిన్న చిన్న మార్పులతోటే జరుగుతాయి. అలాగే వీళ్ళు ఎంత కష్టపడినా, కష్టం చాలా ఎక్కువ ఉంది వీళ్ళకి ఈ మాసంలో, కానీ ఎంత కష్టపడినా కూడా వీళ్ళకి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉన్నది. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చేయకపోయినా కూడా నష్టం మాత్రం జరగకుండా ఉంటుంది. వీళ్ళు వాహనాల్లో ప్రయాణాలు చేసేటప్పుడు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కనుక వీరు ఒక వెల్లుల్లిపాయని దగ్గర పెట్టుకోవడము, అదే ఇంకో ఒక వెల్లుల్లిపాయని వాహనంలో పెట్టుకుని వెళ్ళడము, అదే బండి మీద కారు మీద వెళ్ళే వాళ్ళైతే వాహనంలో పెట్టుకోవడము, అదే బస్సుల మీద వెళ్ళే వాళ్ళైతే ఒక వెల్లుల్లిపాయని మగవాళ్ళ జేబులోను ఆడవాళ్ళ పర్సులోను వేసుకుని వెళ్ళడం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు, వాహనాల వల్ల వచ్చే ఇబ్బందులు తొలగుతాయి. చిన్న చిన్న సమస్యలు అనేవి తప్పకుండా మీకు ఉంటాయి. కానీ వాటిని ఎదుర్కొనే ధైర్యం, ఆత్మస్థైర్యం, మనోధైర్యం మీకు ఉన్నాయి కనుక ఆ సమస్యలు మీకు దూది పింజల్లాగా ఎగిరిపోతాయి. మీకు కష్టే ఫలి అనే సూత్రం మీకు బాగా వర్తిస్తుంది. మీకు కూడా ఆ పదం తెలుసు. అందువల్ల మీరు ఎంత కష్టమైనా పడ్డానికి రెడీ అవుతారు. దానివల్ల మీకు మంచి ఫలితాలు, మంచి ఫ్యూచరు ఉంటుంది. అయితే మీరు దుర్గా అష్టోత్తరాన్ని రాహుకాలంలో దుర్గా అష్టోత్తరాన్ని చేయడం వల్ల, లేదా దుర్గా కవచం చదవడం వల్ల, కాలభైరవ అష్టకం చదవడం వల్ల, గ్రామ దేవతల్ని, దుర్గాదేవిని, కాళికాదేవిని వీళ్ళని పూజించడం వల్ల మీకు మం మంచి జరుగుతుంది. ఇవి మీకు చెప్పగలిగే పరిహారాలు. ద్వాదశ రాశులకి చెప్పదగిన ముఖ్యమైన పరిహారాలు ఏంటంటే, ఈ మార్చి నెల ఇరవై తొమ్మిదవ తారీఖున ఉగాది అంటే కొత్త సంవత్సరం మనకి ప్రారంభమవుతుంది. అదే రోజు మీనరాశిలోకి ఆరు గ్రహాలు ప్రవేశిస్తున్నాయి. కుంభంలో ఉన్న శని మీనరాశిలోకి వెళ్తారు. ఆల్రెడీ అక్కడ ఇక్కడ అక్కడ ఇప్పుడు రవి, శుక్రుడు, బుధుడు ఉన్నారు. ఇప్పుడు రవి, శని కూడా రవి పదిహేనో తారీఖు తర్వాత మీనరాశిలోకి ప్రవేశిస్తారు. అక్కడ వచ్చే వచ్చే నెల పదిహేనో తారీఖు వరకు అక్కడే ఉంటారు. ఇప్పుడు శని కూడా కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తారు. ఆ ఇరవై తొమ్మిదో తారీఖు నాటికి చంద్రుడు కూడా అక్కడే రావడం వల్ల మొత్తం షష్టగ్రహ కూటమి అనేటటువంటిది మీనరాశిలో ఏర్పడుతుంది. దీనివల్ల చిన్న చిన్న ఆరు గ్రహాలు, అందులోనూ రాహువు, రవి, శని, బుధుడు, ఈ ఈ నాలుగు గ్రహాలు కూడా పాపగ్రహాలే. శుక్రుడు, చంద్రుడు మాత్రమే మంచి గ్రహాలు. అందువల్ల ఇన్ని ఆ నాలుగు పాపగ్రహాలు షష్ మీనరాశిలో సంచరించడం వల్ల కొంచెం ఇబ్బందులు అనేటటువంటివి ఆ రాశి వారికి, ఆ రాశి ముందు వెనక రాశుల వారికి ఇబ్బందులు ఉంటాయి. అందువల్ల ఈ రాశిలో ఉన్న ఈ మీనరాశి వారు కానీ అసలు అందరూ కూడా ఉగాది సంవత్సరం మొదలవుతోంది కనుక కొత్త సంవత్సరంలో వీళ్ళు అందరూ దేవాలయానికి వెళ్ళి దేవుణ్ణి పూజించడము, అందులోనూ ఈసారి రాజు ఆదివారం వచ్చింది ఉగాది. ఆదివారం అంటే రవి ఈ అధిపతి. అందువల్ల ఈ ఈ సంవత్సరానికి విశ్వవసు నామ సంవత్సరానికి రవి రాజు అవుతాడు, చంద్రుడు మంత్రి అవుతాడు. అందువల్ల సూర్య భగవాన్ని ఆరాధన చేయడము ఉగాది రోజున, చంద్రుని చంద్రునికి కోసం లలితా పారాయణం చేయడము లేదా మహాలక్ష్మీదేవి పూజ చేయడము చాలా మంచిది. అట్లాగే ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడుతున్నది కనుక రాహువు నుంచి ప పరిహారాల కోసం, రాహు గ్రహ అనుకూలత కోసం దుర్గాదేవి పూజ ఆదివారం నాడు రాహుకాల పూజ చేస్తారు. గుళ్ళో రాహుకాల పూజ చేస్తారు. ఆ పూజలు చేయడము, దుర్గాదేవిని స్తుతించడము, దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి దుర్గాదేవి దర్శనం చేసుకోవడము చాలా మంచిది. ఇది అమ్మవారి ఆరాధన అనేది శుక్ర, రాహు, చంద్రులకు ముగ్గురికి కూడా చాలా మంచిది. అందువల్ల లలితాదేవి పారాయణ చేసిన, దుర్గాదేవి పారాయణ చేసిన, దుర్గా సప్తశతి పారాయణ చేసిన చాలా మంచిది. ఈ మూడు గ్రహాలు అనుకూలంగా ఉంటాయి. ఇంకా బుధుడు రవికి విష్ణుమూర్తి ఆరాధన చాలా మంచిది. బుధుడు విష్ణుమూర్తి విష్ణు సహస్రనామం పారాయణం చేయడము, రవి కోసం ఆదిత్య హృదయం పారాయణం చేయడము, అలాగే సూర్యోదయానికి ముందే లేచి రవికి అర్ఘ్యం ఇవ్వడము రవికి చేయవలసినటువంటి పరిహారాలు. సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడం అనేటటువంటిది చాలా మంచి పరిహారం. దీనివల్ల ఇది అందరూ చేయొచ్చు. ఆడ మగ చిన్న పెద్ద అని భేదం లేకుండా అందరూ రవికి అర్ఘ్యం ఇవ్వడం వల్ల అది చాలా మంచి పరిహారం రవిగ్రహ అనుకూలతకి. ఇంకా శని భగవానుడి ఆరా శని భగవానుడి కోసం అయితే శనికి మనం నడవడం ఎంత కష్టపడితే అంత ఇష్టం శని భగవానుడికి. అదేవిధంగా నడక నడక నడవడం కూడా శని నుంచి వచ్చేటటువంటి కష్టాలకి పరిహారం అవుతుంది. అందువల్ల నడవడము, పెద్దవాళ్ళని గౌరవించడము, ఇంట్లో తల్లిదండ్రులను పూజించడము, వృద్ధులకి ఏదైనా సేవ చేయడము, అలాగే ఇంట్లో బాత్రూములు క్లీన్గా ఉంచుకోవడము, శివారాధన, శివుడికి అభిషేకం చేయడము, శివుని గుడి దర్శనం చేయడము, దర్శనం చేసుకోవడము, ఆంజనేయ స్వామికి హనుమాన్ చాలీసా పారాయణ చేయడము, హనుమాన్ హనుమాన్ గుళ్ళో ప్రదక్షిణాలు చేయడము శనికి పరిహారాలుగా చెప్పవచ్చు. అందువల్ల ఇటువంటి ఈ ఈ గ్రహాల వల్ల వచ్చేటటువంటి ప్ర అననుకూలతని తప్పించుకోవడానికి దైవారాధన ఒక్కటే మనకి శరణ్యము. అందుకని అందరూ నేను చెప్పిన పరిహారాలు చేసి అభివృద్ధిలోకి వచ్చి ఈ సంవత్సరం కొత్త సంవత్సరాన్ని ఆనందంగా గడపాలని కోరుకుంటున్నాను. ప్రేక్షకులందరికీ కూడా విశ్వవసు నామ సంవత్సర శుభాకాంక్షలు. నమస్కారం.